నమస్కారం లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి ప్రియ సఖులు ఇప్పుడు మనం ప్రముఖ రాచయిత్రి శ్రీమతి కేవి సుమలత గారు రచించిన మనసుకి మరణం అనే ఒక చక్కటి కథని విందామండి ఈ కథ పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి చాలా కాలానికి కథ రాయాలని పెన్ను పేపరు తీసుకుని కూర్చున్నాను రాయాలన్న కోరిక బలంగా ఉంది కానీ ఎలా మొదలు పెట్టాలో ఎక్కడ ఆపాలో తెలియటం లేదు గుండె నిండిన వ్యధ తీరాలంటే పెన్ను కదలాలి ఊహ తెలిసిన నాటి నుండి నా మనసులోని కష్టం సుఖం తెల్ల కాగితానికి తెలిసినంత బాగా ఎవరికి తెలియదేమో కోటి ఆశలతో కాకపోయినా సగటు ఆడపిల్లల అత్తగారింట్లో అడుగుపెట్టాను అడుగడుగున ఆడబడుచుల ఆంక్షలు అత్తమామల అధికారాలు ఇవన్నీ చాలా ఉన్నట్లు భర్త నిరంకుశ ప్రవర్తన పనివాళ్ళ ముందు బంధువుల ముందు అవమానించటం ఈ కాలంలో కూడా ఇలాంటి వ్యక్తులు ఉన్నారా అని ఆశ్చర్యం కలిగేది నా దురదృష్టానికి నన్ను నేనే నిందించుకుని కాల ప్రవాహంలో జీవన పైన సాగించాను మనిషిగా నాకంటూ ఓ వ్యక్తిత్వం ఉందని మర్చిపోయాను నేను మంచి పని చేసినా మా ఆయన దృష్టిలో చెడ్డగానే కనిపిస్తుంది నాకంటూ తెలివి ఉండటం అన్న ఆలోచన ఆయన భరించలేరు తెలివితేటలు ఆయన దద్దమ్మగా కనిపిస్తూ ఆయనతో నాకు ఏమీ తెలీదు మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది మీ మాటే నాకు వేదం అంటూ ఉంటే మా ఆయన ముఖం వెలిగిపోయేది నాకు మాత్రం ఆయన ముఖంలో కనిపిస్తున్న అహంకారం చూస్తుంటే నేను చెప్పేది పచ్చి అబద్ధం అని పెద్దగా అరవాలనిపించేది కానీ దాని పర్యవసానం తెలుసు కాబట్టి మౌనం వహించేదాన్ని మీరు ఊహించేదానికన్నా నాకు ఎక్కువే తెలుసు నాకంటూ కొన్ని కోరికలున్నాయి కొన్ని ఆశయాలున్నాయి అని నోరు తెరిచి చెప్పే అవకాశం ఎప్పుడూ రాలేదు రాలేదు అనే కన్నా వచ్చినా నేను విఫలమయ్యాను అనటం సబబుగా ఉంటుంది ఏదైనా చెప్పాలని నోరు తెరిస్తే చెప్పావులే నువ్వు చెప్పే అంత కింది స్థాయిలో నేను లేను నీ పుట్టింటి ధ్యాస తప్ప మొగుడు మొగుడు తరుపు వాళ్ళ మీద ఉందా అని పెద్ద పెద్ద అరుపులు అరిచి మీద వచ్చేవారు వాస్తవానికి నా పుట్టినింటి వాళ్ళు ఆయనకు దవిసి ఏదైనా అవసరాలకు మాత్రమే వస్తారు ఆయనతో మాట్లాడే సాహసం కూడా చెయ్యరు అయినా వాళ్ళని ఏదో ఒక రకంగా తీడుతూ నన్ను బాధపెట్టడంలో పైశాచిక ఆనందాన్ని పొందుతారు భయంకరమైన గొంతుతో అరుస్తుంటే పిల్లలిద్దరూ భయపడిపోయి నా వెనక్కి వచ్చి దాక్కునేవారు కుటుంబ అవసరాలు తీర్చటంతో మగవాడిగా ఆయన బాధ్యత తీరిపోయినట్లే ఫీల్ అయ్యేవారు మా వారు ఏనాడు పిల్లలను ప్రేమగా అక్కున చేర్చుకోవటం నేను చూడలేదు అలా చేస్తే వాళ్ళు గారాబంతో చెడిపోతారు అని ఆయన దృఢ విశ్వాసం పాపం తోటి పిల్లలు వాళ్ళ నాన్నలతో షికార్కి వెళ్తూ ఉంటే పిల్లలిద్దరూ మొహంతో నన్ను చూసేవాళ్ళు నాకు నా బాధ్యత రెట్టింపైనట్లు అనిపించేది నేనే ఆదివారాలు పార్కులకి అప్పుడప్పుడు సినిమాలకు తీసుకువెళ్లేదాన్ని వాళ్లే నా ప్రపంచంగా నాకంటూ వేరే వ్యాపకం లేదన్నట్టుగా బతకటం మొదలుపెట్టాను మా వారి నిరంకుశ ధోరణిని కూడా మనసుకు తీసుకోవటం మానేశాను ఆయనకున్న దొరలవాట్ల ప్రభావంతో కాలం అనారోగ్యాలను తెచ్చింది వాటి వల్ల ఇంకాస్త కోపము అసహనము పెరిగాయి అప్పటి వరకు మానసికంగా నలిగిపోతున్న నేను శారీరకంగా కూడా బాధించబడటం మొదలైంది అన్నీ పిల్లల కోసం భరించేదాన్ని దూరంగా ఉన్న పుట్టింటి వాళ్లకు కూడా నా బాధ ఎప్పుడు చెప్పుకునేదాన్ని కాదు వలన ఎటువంటి ఉపయోగం లేకపోగా వాళ్లను బాధకు గురిచేయటం నాకు నచ్చేది కాదు నాలాంటి లాంటి దుస్థుతి పగవాళ్లకు కూడా రాకూడదని దేవుణ్ణి నిత్యం ప్రార్థించేదాన్ని నా అదృష్టం జీవిత భాగస్వామి విషయంలో లేకపోయినా కన్న కన్నపిల్లలిద్దరూ నా మాట వినేవారు నా పెంపకంలో చక్కటి విద్యను అభ్యసించారు నేనంటే ప్రాణంగా ఉండి చెప్పిన మాట వినేవారు అవకాశాలు వాళ్ళను వెతుక్కుంటూ వచ్చాయి ఇద్దరు పిల్లలు నా రెండు కళ్ళు అనుకునేదాన్ని చదువు నిమిత్తం విదేశాలకు వెళ్తామంటే ఆయన ససేమిరా వద్దు అన్నారు అప్పటి వరకు అన్నింటినీ మౌనంగా సహించే ఊరుకున్న నేను ఆ మాటకు ఊరుకోలేదు నా బంగారం అంతా ఇచ్చేశాను ఎడ్యుకేషన్ లోన్ తీసుకుని పంపమని వాళ్ళని నిరాశపరచొద్దని గొడవ చేశాను పెద్దవాడు వెళ్ళిన రెండేళ్లకు చిన్నవాడు వెళ్ళాడు వెళ్ళినందుకు పిల్లలు కష్టపడ్డారు చదువు పూర్తి చేసుకుని ఉద్యోగాల్లో స్థిరపడ్డారు లోన్ కట్టేశారు నా బంగారం నాకు తిరిగి వచ్చేసింది ఉదయం సాయంత్రం పిల్లల మాటలతోనే తెల్లవారేది పిల్లల మాటలతోనే రాత్రి అయ్యేది పెద్దవాడు వేరే కులవం ఆయన చేసుకుంటాను అని మెల్లిగా నా చెవిని వేశాడు గుండె గుభయలు మంది ఆయనకి ఎలా చెప్పాలా అని భయపడ్డాను కానీ చెప్పకపోతే వాడితో బాధ చెప్తే ఆయనతో గొడవ తప్పదని అర్థం చేసుకుని ఆయనకు చెప్పాను అనుకున్నట్టే ఎత్తున ఎగిరిపడ్డారు సర్ది చెప్పాలనుకున్నా ఎంత మాత్రం వినలేదు వద్దన్నా అమెరికా పంపించావు కదా ఈ పెళ్ళి కూడా నువ్వే కుదిర్చావా అందుకే సర్ది చెప్తున్నావా అని నా చెంప పగలగొట్టారు నాకేం తెలియదు అన్నా మూర్ఖంగా వాదించారు ఇవేవి బాబుకు చెప్పకుండా అన్య కులస్తులను చేసుకోవటంలో ఉన్న సమస్యలు చెప్పడానికి ప్రయత్నించాను కానీ వాడు చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటాను నువ్వు వద్దంటే ఇలాగే ఉండిపోతాను అన్నాడు చేసేదేమీ లేక ఆయనతో మళ్ళీ పోరాటం సాగించాను ఎన్నో రోజుల నా కన్నిటి ఫలితంగా వాడి పెళ్లి జరిగింది సంతోషంగా తిరిగి మళ్ళీ అమెరికా వెళ్ళిపోయారు వాళ్ళు వెళ్ళిపోయినా ఆ పెళ్లి నా కారణంగానే జరిగిందని గొడవ జరిగినప్పుడల్లా ఈయన నన్ను మానసికంగా హింసిస్తూనే ఉన్నారు ఒక్కోసారి ఆయనకు అందనంత దూరంగా పారిపోవాలి అనిపిస్తుంది కానీ అది వాళ్ళు చేసే పని అని నన్ను నేనే ఓదార్చుకుంటాను బాధ్యతల బరువు నుండి తప్పుకోవటం తప్పు అని సరిపెట్టుకుంటాను కొంతకాలానికి రెండో వాడికి ఆయన బంధువుల తరపున సంబంధం కుదిరింది మా వారి హడావుడికి అంతే లేకుండా పోయింది పెద్దవాడి పెళ్లిలో పోయిన పెత్తనమంతా ఇప్పుడు చూపించుకున్నారు అజమాయిషి చేశారు ఆరోగ్యం సరిగ్గా లేని మనిషి కావటం వలన నీరసపడ్డారు పెళ్లిలో స్టేజీ మీద పంతులు గారు అడిగిన కండువా వెతుకుతున్న నా మీద మర్చిపోయావా అసలు పెట్టావా లేదా నీలాంటి చవటను పెళ్లి చేసుకోవటం నా ప్రారంధం అని అరుస్తూ కళ్ళు తిరిగి పడిపోయారు అప్పటికే బ్యాగ్ అడుగు నుంచి తీసిన కండువా నా చేతిలో ఉంది పడిపోయిన ఆయన్ను అందరూ చుట్టుముట్టారు అంతమంది జనం మధ్యలో ఆయన నన్ను తిట్టిన తిట్లతో భరించలేనంత అవమానంగా అనిపించింది నాకు కానీ ఆయన పడిపోవటంతో అవన్నీ పక్కన పెట్టి ఆయన్ని పట్టుకున్నాను ఎవరో పంచదార నీళ్లు తెచ్చి నోట్లో పోయటం వల్ల కళ్ళు తెరిచారు పెళ్లి ఆపకుండా తాళి కట్టించమని చెప్పి మేము ఆయన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళాం డాక్టర్ రెండు రోజులు ఉంచమన్నారు అటు ఆయన బాధ్యత ఇటు పెళ్లికి వచ్చిన బంధువుల బాధ్యత పెళ్లి కూతురు తరపు మర్యాదలు చూసుకోవటం నాకు తలకు మించిన అయింది శారీరకంగా మానసికంగా నలిగిపోయాను పిల్లలిద్దరికీ వారి వారి అత్తగారి కుటుంబాలకు మర్యాద లోపం లేకుండా చూసుకోవటం మీద ఉన్న శ్రద్ధ అమ్మ అలసట మీదకు మళ్ళలేదు ఫోన్లే కొత్త మురిపంలో ఉన్నారు అని సరిపెట్టుకున్నాను పిల్లలు కానీ పెళ్లికి వచ్చిన ఆడపడుచులు కానీ నా మీద అలా అరవటం తప్పు అని ఆయనతో చెప్పలేదు నా మానసిక పరిస్థితి గురించి నా అక్కడ ఎవ్వరికీ లేదని తెలిసింది అంటే దాని అర్థం ఎప్పుడూ అరిచేలాగానే ఆయన అరిచారు ఎప్పుడు సర్దుకున్నట్లే అమ్మ సర్దుకుంది అని పిల్లలు పెద్దలు అనుకున్నారు అది నన్ను చాలా కొంగదీసింది ఎందుకో ఎప్పట్లా నార్మల్ అవలేకపోయాను పెళ్లి సెలవులు అయిపోయాయి పిల్లలు వెళ్ళిపోయే రోజు వచ్చేసింది మా ఇద్దరిని కూర్చోబెట్టి ముందుగా పెద్దవాడు డాడ్ అమ్మ మీరిద్దరూ ఇలా గొడవ పడుతూ ఉంటే మేము అక్కడ స్థిమితంగా ఉండలేము వర్క్ పైన కాన్సన్ట్రేషన్ చేయలేం వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరిద్దరూ గొడవ పడుతుంటే మేము తీరిగ్గా కూర్చొని సర్ది చెప్పడం కూడా కష్టమే అర్థం చేసుకోండి అన్నాడు నాకు కరెంటు షాక్ తగిలినట్లు అయింది నోరు తెరిచి వాడినే చూస్తున్నాను అంతలో చిన్నవాడు నిజమే అమ్మ మీరిద్దరూ మీకు నచ్చనిది ఉంటే మాట్లాడకుండా సైలెంట్ అవ్వండి నచ్చితే మాట్లాడుకోండి లేకపోతే మానేయండి కొంతకాలం వేరు వేరుగా అంటే మేము ఏర్పాటు చేస్తాం అన్నాడు నాకు నోటి వెంట మాట రాలేదు కళ్ళల్లో నీళ్లు కూడా రాలేదు నా పిల్లలేనా వీళ్ళు వీళ్ల కోసమైనా నేను ఎంతకాలం అష్ట కష్టాలు పడింది నేను గొడవ పడతానా నువ్వే ఎదురు తిరగకుండా ఉండి ఆయన కరుపులు అలవాటు చేశావు అనేవాళ్ళు కదా అవి మర్చిపోయారా లేక డా అనారోగ్యం ఉంది కాబట్టి అమ్మతో కలిపి చెప్తే సరిపోతుంది అనుకున్నారా అలా గొడవ పడటం నాకు వచ్చి ఉంటే వాళ్ళ జీవితం ఇలా ఉండేది కాదు అని వాళ్ళు మర్చిపోకూడదు కదా ఘటన జరిగినప్పుడు నా తరపున ఎవరూ మాట్లాడలేదు అంటే ఆయన అనారోగ్య సమస్య వలన అని సరిపెట్టుకున్నాను తర్వాత అయినా ఆయనతో అమ్మను అలా అందరి ముందు అవమానించడం తప్పు అని చెప్పలేదు అంటే పెళ్లి సరదాల్లో ఉన్నారు అని మనసుకు సర్ది చెప్పుకున్నాను పిల్లలు ఫోన్ చేసినప్పుడు అప్పుడప్పుడు నా బాధను చెప్పుకునేదాన్ని అలాంటివి చెప్పి మమ్మల్ని విసిగించొద్దు అని నాకు పరోక్షంగా చెప్పినట్లుగా కూడా అనిపించింది అంటే వీళ్ళ కోసం ఎన్నాళ్ళు నేను మనసు చంపుకుని బతికిన బతుక్కి అర్థం లేదు అని స్పష్టమైంది ఇక నాకు వాళ్ళు మాట్లాడిన మిగిలిన అప్పగింతలు వినాలనిపించలేదు కుటుంబ బాధ్యతలు అంటే కనీస అవసరాలకు సంబంధించి ఆయనకు నచ్చినవి తీసుకొచ్చి మీకు లోటు లేకుండా చేశాను అని ఆయన నిర్వచనమిచ్చారు కనీస అవసరాలకు సంబంధించి కావాలంటే పంపుతాం ఏటీఎం కార్డు ఇస్తాం వాడుకు మంచి హాస్పిటల్కి వెళ్ళండి నిశ్శబ్దంగా నీ కష్టాలు నువ్వు పాడు అని నా పిల్లలు నిర్వచనం ఇచ్చారు నాకంటూ విలువ ఎప్పుడూ లేదు ఉండదు అని పూర్తిగా అర్థమైంది పిల్లలతో ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళినప్పుడు ఎప్పటిలా నాకు ఏడుపు రాలేదు బహుశా అప్పటికే నేను మానసికంగా బతికి లేనేమో ఎందుకో నా ఫీలింగ్స్ పేపర్తో పంచుకోవాలి అని ఈ కథ మొదలుపెట్టాను అయ్యో ఎందుకో నా చేతిలో పెన్ను జారిపోతోంది ఏదో చీకటి కమ్ముతున్నట్లు అనిపిస్తోంది రాయలేకపోతున్నా ఇక నాకు ఈ బాధ నుండి విముక్తి వచ్చేస్తోందా అంతేనా ఏదో ఏడుపులా వినిపిస్తోంది నా చేతి మీద ఏవో నీటి చుక్కలు పడుతున్నట్లు అనిపిస్తోంది ఏమిటిది నా కళ్ళు తెరవటానికి కష్టం అనిపిస్తోంది శాంతి లేచావా దేవుడు కరుణించాడు స్వామి నా తప్పును సరిదిద్దుకునే అవకాశం ఇవ్వు అన్న మాటలు వినిపిస్తున్నాయి ఆ గొంతు మా ఆయనది ఇదేమిటి ఎలా మాట్లాడుతున్నారు అని బలవంతంగా కళ్ళు తెరిచాను మా వారు నా పక్కన కూర్చుని ఉన్నారు ఏడుస్తూ ఏదేదో మాట్లాడుతున్నారు నాకు అది కొత్తగా వింతగా అనిపించింది శాంతి నన్ను క్షమిస్తావా ఇదేమిటి మీరు నన్ను మాటలు మింగేశాను మంచినీళ్ళ కోసం చాలాసేపు పిలిచాను శాంతి నువ్వు పలకలేదు లేచి వచ్చేసరికి నువ్వు హాల్లో సోఫా మీద పడిపోయి ఉన్నావు నిద్రపోతున్నావేమో అభిమానం తట్టి లేపా స్పృహ లేదు నీళ్లు చల్లినా చలనం లేదు చాలా కంగారు పడ్డాను ఈలోగా నువ్వు రాసుకున్న పేపర్స్ నీ పక్కన ఉండటంతో చదివా ఇన్నాళ్ళు నేను నీ పట్ల ప్రవర్తించిన తీరు నువ్వు అనుభవించిన బాధ అన్నీ అర్థమయ్యాయి ఇంతకాలం ఎంత మూర్ఖంగా ఉన్నాను నేను నా కళ్ళకు కప్పిన పొరలు తొలగినట్లయింది నువ్వు నాకు దూరం అయిపోయావు అనిపించింది నా తప్పులు నేను సరిదిద్దుకునేది ఎలా అని దిక్కుతో వచ్చలేదు ఎప్పుడూ దేవుణ్ణి తలవన నేను నీకోసం ఆయన్ని ప్రార్థించాను నన్ను క్షమించగలవా శాంతి గొంతంతా దుఃఖంతో నిండి ఉంది ఆయనను ఏడవద్దు అని వారించాను నిజంగానే ఆయన తన తప్పును తెలుసుకున్నారా ఎన్నాళ్లకు ఈ జీవిత చరమాంకంలో మనసుకు ఏదో తెలియని ఊరట కళ్ళు మూతలు పడుతూ ఉంటే నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాను కథ సమాప్తం ప్రియ సఖులు ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి ఉంటానండి ప్రేమతో లక్ష్మి కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం నమస్తే